అందరికీ నమస్తే, హరహర మహాదేవ్. ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. శివదీక్షలో 108 రోజుల మహామండల కాలాన్ని కంప్లీట్ చేసిన కాశీయాత్ర స్టార్ట్ చేశాను. ఇక్కడికి వచ్చినాక నాకు ప్రతిదీ చాలా కొత్తగా, అంటే నేను ఎప్పటి నుంచో రావాలనుకున్న కాశీయాత్ర ఇది. ఫైనల్గా శివయ్య ఇప్పుడు నాకు అవకాశాన్ని ఇచ్చాడు. వచ్చినప్పటి నుంచి నాకు ఏదో ఒకటి అద్భుతంగా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అలాగే మన దీపావళి అమావాస్య రోజు కాశీ గంగలో స్నానం చేస్తే చాలా మంచిదని విన్నాను. ఆ అదృష్టం నాకు దక్కింది. కార్తీక మాసం మొదటి రోజు గంగలో స్నానం చేసి శివయ్య దర్శనానికి మళ్ళీ వెళ్తున్నాను. ఆ అదృష్టం కూడా నాకు దక్కింది. చలో, శివ దర్శనానికి అయితే మనం ఎప్పుడు వెళ్ళిపోతున్నాం. అయ్యో శివ శివ. మనం ఇప్పుడు శివయ్య దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఘాట్ నుంచి బయలుదేరాం ఇప్పుడే.
Paths did not lead us to say, how are you today? Hope you have a nice day. The greetings we sent to someone who is miles away. Yen is the reason why we are together.
చూశారు కదా ఎంత లైన్ ఉందో. అది జస్ట్ లైనే, లోపల ఇంకా చాలా ఉంది బాబోయ్, చాలా ఎక్కువ ఉన్నారు క్రౌడ్. అందులోకి వాళ్ళ కార్తీక మాసం స్టార్టింగ్ కదా, సో అందుకోసమే అనుకుంటా ఎంతమంది జనం ఉన్నారు, ఎంతమంది జనం ఉన్నారు. జస్ట్ నేను దగ్గర దగ్గరగా ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ నుంచి నేను లైన్లో. 5 సెకండ్స్ నాకు దర్శనం అందలే. 5 seconds, just 5 seconds. 4 hours నుంచినందుకు just 5 seconds కూడా నాకు అందలే. ఓకే, ఎట్లయితేనే దర్శనం అయితే చేసుకున్నా. ఓకే, ఇంకా రూమ్కి వెళ్ళిపోతా. నాకు ఫుల్ అసలు నాకు ఓపిక లేదు అసలు. రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ వస్తా బయటికి.
Is woven with.